మనం షేర్ మార్కెట్లో అప్ ట్రెండ్, డౌన్ ట్రెండ్ చూస్తూ ఉంటాము. అలాగే ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, యావత్ ప్రపంచమంతా రెండు విషయాలు నిశ్చితంగా గమనిస్తున్నాయి. ఆ అభిమానులే కాక ప్రజలు కూడా చాలా జాగ్రత్తగా గమనిస్తున్నారు. ఒకటి జానీ మాస్టర్, రెండు harsha sai. Harsha sai ప్రస్తుతం టాప్ సెలబ్రిటీగా కొనసాగుతూ ఉన్నాడు. ఆయన ఎంత ఎత్తుకెదిగాడో ఒక్కసారి కుప్ప కూలిపోయాడు, సేమ్ షేర్ మార్కెట్ లాగా. అలాగే జానీ మాస్టర్, ఇద్దరి విషయాల్లో కొన్ని కామన్ థింగ్స్ ఉన్నాయి. ఇద్దరు ఫేమ్ గల వ్యక్తులు, బాగా పేరు ప్రతిష్టలు సంపాదించారు. ఆయన కొరియోగ్రాఫర్ గా, ఈయన యూట్యూబర్ గా మరియు సంఘ సేవకుడుగా. కాకపోతే ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే జానీ మాస్టర్ ఆయన కొరియోగ్రాఫర్, సినిమాల్లో కొరియోగ్రాఫర్ గా అగ్రస్థానానికి చేరుకున్నాడు. అలాగే ఈయన కూడా సంఘ సేవ చేస్తున్నట్లు చూపిస్తున్నాడు. కానీ బెట్టింగ్ యాప్స్ ఏవో ప్రమోట్ చేసి దాంతో వచ్చే డబ్బులు మరియు ఆయనకి చేస్తున్న సంఘ సేవను చూసిన వీక్షకులు చాలా మంది ఆయన యూట్యూబ్ ఛానల్ ని ఫాలో అవుతూ ఉంటారు. harsha saiకి ఉన్న సబ్స్క్రైబర్స్ చూస్తే మిలియన్ల కొద్దీ ఉంటారు. అలాగే ఆయన వ్యూస్ అలాగే ఉంటే డబ్బులు అలాగే వస్తాయి. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తారట, లక్షల రూపాయలు వస్తాయి. దాంట్లో ఏదో కొద్దిగా అట్లా సంఘ సేవ చేస్తున్నట్టు మంచిదే చేస్తున్నాడు. కానీ అతను ఎన్నుకున్న మార్గం మంచి మార్గం కాదు. ఎంత ఎత్తుకు ఎదిగాడో అంత కుప్ప కూలిపోయాడు. అలాగే జానీ మాస్టర్, ఇద్దరి విషయంలో ఒక కామన్ థింగ్ ఉంది, పేరు ప్రతిష్టలు ఉన్నాయి. కాకపోతే కామానికి బలైపోయారు. ఇంకోటి, harsha saiకి ఎక్కడ లేని డబ్బు వ్యామోహంతో బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశాడని మీరందరూ సోషల్ మీడియాలో చూసే ఉంటారు. ఆ సోషల్ మీడియాలో వస్తున్న వార్తల్ని బట్టి చూస్తే ఆయన ఏదో అనాలని ఈయన ఏదో అనాలని కాదు, జస్ట్ సోషల్ మీడియాలో మరియు న్యూస్ మీడియాలో వస్తున్న వార్తల్ని బట్టి చూస్తే ఆయన ఏవో బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తూ ఉంటారట. ఆ డబ్బుతో సంఘసేవ చేస్తున్నట్టు బిల్డప్ ఇచ్చి బాగా ఈ స్థాయికి ఎదిగి కింద కూలిపోయాడు. అదేవిధంగా జానీ మాస్టర్, ఇద్దరు విషయాల్లో కామన్ థింగ్ ఏమిటి? కామం, కామానికి బలైపోయారు. మరియు ఇక్కడ harsha sai వచ్చేటప్పటికి డబ్బు, ధనదాహం, ఆ ధనదాహంతో కుప్ప కూలిపోయాడు. చూడండి, ఇలాగే ఉంటుంది. ఒక్కసారి విపరీతమైన ఫేమ్ వచ్చినా కూడా ఇబ్బంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు వస్తుంది కదా అని వక్ర మార్గాలు పట్టితే ఇదే గుణపాఠం అనమాట. ఎవరైనా సరే ఏ రంగమైనా ఏ పరిస్థితుల్లో ఉన్నా వాళ్ళు ఎంత ఎత్తుకు ఎదిగినా విచ్చలవిడితనం చూస్తున్నారుగా, అధికారం ఉందని విచ్చలవిడితనంతో ప్రవర్తిస్తే ఏం జరుగుతుంది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో అందరు చూస్తూనే ఉన్నారు. అదే విధంగా డబ్బు అధికారం ఉందని విచ్చలవిడిగా వెర్ర వీగితే ఇదే విధంగా కుప్ప కూలిపోతారు. వీరు చేస్తుంది మంచా చెడు అనేది పక్కన పెడితే ప్రజల అభిప్రాయం మాత్రం వీళ్ళు వక్ర మార్గం పట్టారు కాబట్టి శిక్షకు గురవుతారు, చట్టం ముందు అందరూ సమానులే అని ప్రజలందరూ అభిప్రాయపడుతున్నారు.